Bible Mission నాయకుడు, కలువరి నాథుని ప్రియసుతుడు, ఫాదరు దేవదాసు.
Bible Mission నాయకుడు, కలువరి నాదుని ప్రియసుతుడు, ఫాదరు దేవదాసు.
అందరికీ మరణాత. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట నేటి పరిశుద్ధ ఆదివారపు దీవెనలు శుభములు మీకెల్లరికూ కలుగునుగాక. ఆమేన్. అందరికీ మరణాత. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుని యొక్క మహాకృపను బట్టి 2025వ సంవత్సరములో మట్లాదివారపు మరి జయోత్సవ వేడుకలో మనము ప్రభువుని ఘనపరచుట కొరకు దేవుడు మనకు మరి జీవమును ఇచ్చిన వారు ఉన్నారు గనక దేవుని పరిశుద్ధ ఘననామమునకే మహిమ కలుగునుగాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథములో నుండి దేవుని వాక్యమును చదువుకొని ప్రార్థన చేసుకొని వాక్యం మనం ధ్యానం చేసుకుందాం. ప్రియులారా, మరి పరిశుద్ధుడైనటువంటి లూకా గారు రాసిన సువార్త 19వ అధ్యాయము 37వ వచనం 38వ వచనం మనం చదువుకుందాం. ఒలీవల కొండ నుండి దిగుచోటికి ఆయన సమీపించుచున్నప్పుడు శిష్యుల సమూహమంతయు సంతోషించుచు, ప్రభు పేరట వచ్చు రాజు స్తుతింపబడునుగాక, పరలోకమందు సమాధానమును సర్వోన్నతమైన స్థలములో మహిమయు ఉండునుగాక అని తాము చూచిన అద్భుతములన్నింటినీ గూర్చి మహాశబ్దముతో దేవుని స్తోత్రము చేయసాగిరి. దేవుడు తన వాక్యమును బట్టి మనం దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడవు రక్షకుడమైన దేవా, నీకు స్తోత్రములు తండ్రి. దేవా, నేటి దినమున నీ దివ్య వాక్యము మేము ధ్యానించుటకు నీ ఎదుట మేము కనబడుచు ఉన్నాము. నీ పరిశుద్ధాత్మ చేత మమ్మల్ని నింపి దేవా సర్వసత్యములోనికి మమ్మల్ని మీరు నడిపించమని వేడుకుంటున్నాము. యెరూషలేములోనికి జయోత్సవంతో ప్రవేశించినటువంటి మీరు రెండవ రాకడలో మమ్మల్ని తీసుకుని వెళ్ళడానికి కూడా రాబోచు ఉన్నారు కనుక దేవా, ఇటు వాక్యమును మా తండ్రి మా ఆత్మ మేలు కొరకు, రక్షణ కొరకు, రాకడ సిద్ధపాటు కొరకు మేము ధ్యానించినట్లు నీవే మాకు బోధించుమని వేడుకుంటున్నాం. నీ వాక్యానుసారంగా మేము జీవించుటకు సహాయం మాకు దయచేయమని వేడుకుంటున్నాం. సమస్త ఘనత, కీర్తి, మహిమ ప్రభావాలు మీరే పొందుకొనుమని ప్రభువును రక్షకుడై ఉన్న యేసు నామములో ప్రార్థన చేయుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరనాత. కూడి వచ్చిన దేవుని పిల్లలారా, రెండవ రాకడలో త్వరగా వరుడుగా వచ్చుచున్నటువంటి ప్రభు ఆయన యొక్క దివ్య లక్షణముల చేత మనలను వధువుగా అలంకరించి మహిమ మేఘమెక్కించుకొనుగాక. ఆమేన్. అందరికీ మరణాత. ప్రియులారా, మరి దేవుని యొక్క మహాకృపను బట్టి మనము సజీవులమై ఉండుట, మరి యెరూషలేములోనికి ప్రభువారు జయోత్సాహంతో ప్రవేశించినటువంటి మట్లాదివారముగా మనం పాటిస్తూ ఉన్నటువంటి ఈ పండుగలో ఆదివార దినమున దైవ సన్నిధిలో దేవుని వాక్యం మనం ధ్యానించుట మన భాగ్యమై ఉన్నది. ప్రియులారా, ఆ రోజున ప్రభువారు యెరూషలేములోనికి ప్రవేశించినప్పుడు ఆయన కూడా వెంట వచ్చినటువంటి వారిని గురించి కొన్ని విషయాలను మనము ధ్యానిస్తూ వాటి యొక్క భావము ఏమై ఉన్నది, వాటి ద్వారా మనం పొందుకోబోయే దీవెన ఏమై ఉన్నది అనేటువంటి విషయాన్ని నేటి దినమున ఈ వాక్యము ద్వారా మనం ధ్యానించబోతూ ఉన్నాం. మరి అంశము ఏమిటి అనంటే జయోత్సవ ప్రవేశము. జయోత్సవ ప్రవేశము, ఇది జయము, ఉత్సవము, మరి జయోత్సవముతో ప్రవేశించడము. జయము లేకుండా ప్రవేశించటం కూడా ఉంటుంది. కాబట్టి ఉత్సాహము లేకుండా కూడా ప్రవేశించటం ఉంటుంది. ఈ విషయములను మనం దృష్టిలో పెట్టుకొనవలసిన వారమై ఉన్నాం. మనము జయముతోనూ ఉత్సాహముతోనూ మనం ప్రవేశించాలి అనేటువంటిది ప్రభువారు తన జయోత్సవ ప్రవేశము ద్వారా యెరూషలేములోనికి జయోత్సవముతో ఆయన ప్రవేశించినటువంటి ప్రవేశము ద్వారా మనకు మరి మాదిరికరమైనటువంటి సంగతులను బోధిస్తున్నారు, నేర్పిస్తున్నారు అనేటువంటి సంగతి ఈరోజు ఈ అంశము ద్వారా మనము తెలుసుకొనబోతూ ఉన్నాం. ప్రియులారా, మరి యెరూషలేములోనికి వెళ్ళి ఆయన శిలువ కార్యము, రక్షణ కార్యము నెరవేర్చడానికి లేఖనాల యొక్క నెరవేర్పును ఆయన మరి జరిగించడానికి, మానవాళి యొక్క పాప పరిహారము జరిగించి రక్షణ అనేటువంటిది సమస్త మానవాళికి సంపాదించడానికి, తిరిగి అనుగ్రహించడానికి, ఆయన యొక్క పరలోక రాజ్య అర్హత మనం సంపాదించుకునే రీతిగా ఆయనను ఘనపరిచే వారంగా మనం ఉండుటకును ఆయన చేయబోతున్న మహోన్నతమైనటువంటి కార్యమునందు ఆయనను వెంబడించినటువంటి వారు అనేక రకములైనటువంటి వారు ఉన్నారు. కానీ ప్రాముఖ్యమైనటువంటి వారిని గురించి ఈరోజు మనకున్నటువంటి సమయములో ఈ జయోత్సవ ప్రవేశము అనేటువంటి అంశము ద్వారా మనం నేర్చుకొనబోతూ ఉన్నాం. ప్రియులారా, మొదటిగా మనము చెప్పుకొనబోతున్న విషయం ఏమిటి అని అంటే, ప్రభువు చెప్పింది చేసేవారు. ప్రభువు చెప్పింది చేసేవారు. ప్రభువుని వెంబడిస్తున్నటువంటి వారు మరి ఈ జయోత్సవ వేడుకలో ఆయనను వెంబడిస్తున్నటువంటి వారిలో ఒక గుంపు ఉన్నారు, ఒక కేటగిరీ ఉన్నారు. వారు ఎవరు అని అంటే ప్రభువు ఏం చెబితే అది చేసేటువంటి వారు. శిష్యులు ప్రభు చెప్పింది చేసినటువంటి వారుగా ఉన్నారు అనేది మనము నిక్కచ్చిగా మనం చెప్పుకొనవచ్చు. ప్రభు పిలిచిన వెంటనే వారు తమ తమ బాధ్యతలను, పనులను, సమస్తమును విడిచిపెట్టి ప్రభువును వెంబడించిన వారుగా ఉన్నారు. ఒక సందర్భంలో ప్రభుతో మాట్లాడే సమయంలో వారు, ఇదిగో మేము సమస్తమును విడిచిపెట్టి నిన్ను వెంబడించిన వారంగా ఉన్నాము, మాకేమి ప్రయోజనం కలుగుతుంది, మాకేమి లాభం కలుగుతుందని అడిగినటువంటి వారు ఉన్నారు. కాబట్టి వారు సమస్తమును విడిచిపెట్టి వచ్చుట్లో వారు చేసింది ఏంటంటే దేవుడు చెప్పింది చేసిన వారుగా ఉన్నారు. ఈ జయోత్సవ ప్రవేశం విషయంలో యెరూషలేములోనికి ప్రభువారు దావీదు కుమారునికి జయము అని ఉత్సవ కీర్తనలు పాడుతూ జయ జయ ధ్వనులు పలుకుతూ ప్రభువారిని తీసుకొని వస్తున్న సమయంలో వీరి పాత్ర ఏమిటి అని అంటే, మరి గాడిదను గాడిద పిల్లను తీసుకొని రావడానికి మరి చెప్పినప్పుడు, ప్రభువారు చెప్పినప్పుడు వారు వెళ్ళారు. మీరు ఫలానా చోటుకి వెళ్ళండి, మరి అతనికి మీరు తెలియపరిచినప్పుడు అక్కడ ఉన్నటువంటి గాడిదను గాడిద పిల్లను మీరు విప్పి తీసుకొని వస్తూ ఉన్నప్పుడు ఇవి ఎందుకు మీరు విప్పుతూ ఉన్నారు అని అంటే, ప్రభు కొరకు కావలసి ఉన్నవి అని చెప్పండి అని ప్రభు చెప్పగా చెప్పింది చెప్పినట్లుగా చేసినటువంటి వారుగా ఉన్నారు. కాబట్టి ఈ జయోత్సవ ప్రవేశములో యేసుక్రీస్తు ప్రభువు వారు తనను వెంబడిస్తున్నటువంటి వారిని గురించి మనకు తెలియజేస్తున్నటువంటి మొదటి విషయం ఏంటంటే, ప్రభు చెప్పింది చెప్పినట్లుగా మనం చెయ్యాలి అనేది మనకు నేర్పిస్తూ ఉన్నారు. ప్రభు ఏం చెబుతారో అది మనము చేసేవారముగా ఉండాలి.
నేను దీన్ని గురించినటువంటి వివరణను ఒక 4 విషయాలు మీకు చెప్పి వివరణలోనికి వెళ్ళి మళ్ళీ ఆ 4 విషయాలను వివరించటం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా మరి శ్రద్ధగా దేవుని వాక్యం వినాలని మీకు మనవి చేస్తున్నాను. ఈ మొదటి కేటగిరీ వీరు ఎవరు? ప్రభు చెప్పింది చేసేటువంటి వారు. ప్రభు చెప్పింది చెప్పినట్లుగా వారు గాడిదను గాడిద పిల్లను విప్పి తీసుకొని వచ్చిన వారుగా ఉన్నారు. రెండవ కేటగిరీ ప్రభువు కొరకు ఇచ్చేవారు. ప్రభు కొరకు ఇచ్చేవారు. ప్రభువును వెంబడిస్తున్నటువంటి వారిలో ప్రభు కొరకు ఇచ్చినటువంటి వారు ఉన్నారు. ఈ గాడిదను గాడిద పిల్లను ఇచ్చినటువంటి వారు. ఇక్కడ హృదయమును ఇచ్చినటువంటి వారు, మనస్ఫూర్తిగా దేవునికి ఘనతను మరి ఇచ్చినటువంటి వారు ఉన్నారు. మనం ఇక్కడ ఈ ప్రభు కొరకు ఇచ్చేవారు ఈ గుంపులో ఉన్నారు, ప్రభువును వెంబడించేవారులో ఉన్నారు అనేటువంటి విషయాన్ని రెండవ పాయింట్గా మనం చెప్పుకుంటూ ఉన్నాం. మూడవది ఏమిటి అని అంటే ప్రభువును గౌరవించేవారు. యెరూషలేములోనికి ప్రభువారు జయోత్సాహంతో ఆయన వస్తూ ఉన్నప్పుడు ప్రభువును గౌరవించినటువంటి వారు ఉన్నారు. వారు ఏం చేస్తారు అంటే తమ బట్టలను మరి పరిచిన వారుగా ఉన్నారు. ప్రభువారిని గాడిద పిల్ల మీద గాడిద మీద ఆయనను ఎక్కించి ఆ బట్టల మీద దారి పొడుగునా పరిచినటువంటి బట్టల మీద మరి నడిపించుకొని తీసుకొని వచ్చినటువంటి వారు ఉన్నారు. గౌరవించినటువంటి వారుగా ఉన్నారు. వారు చెట్ల కొమ్మలను మరి ఖర్జూరపు మట్టలను పట్టుకొని దావీదు కుమారునికి జయము అని చెప్పి ఆయన ఘనపరుస్తూ దారి వెంట చెట్ల కొమ్మలను కూడా పరిసినటువంటి వారు ఉన్నారు. బట్టలు పరిసిన వారుగా ఉన్నారు, చెట్ల కొమ్మలను కూడా పరిసినటువంటి వారు ఉన్నారు. ప్రభువుని వాటి మీద గౌరవిస్తూ నడిపిస్తూ తీసుకొని వచ్చినటువంటి వారు ఉన్నారు. కాబట్టి ఈ యెరూషలేములోనికి యేసుక్రీస్తు ప్రభువారు జయోత్సవ ప్రవేశము చేసినప్పుడు ఆయన చెప్పింది చేసినటువంటి వారు ఉన్నారు. ఆయన వెంబడించే వారిలో ప్రభు కొరకు ఇచ్చేటువంటి వారు ఉన్నారు. అలాగే ప్రభువును గౌరవించేవారు ఉన్నారు. నాలుగో విషయం చూసినట్లయితే ప్రభువును ఘనపరిచేవారు. ప్రభువుని ఘనపరచటము, ఆయన దైవకుమారుడు అయి ఉన్నాడని, దావీదు కుమారుడు అయి ఉన్నాడని, యెరూషలేములోనికి ఆయన ప్రవేశిస్తూ ఉంటే దావీదు కుమారునికి జయము అని, ఇశ్రాయేలు రాజుకు జయము అని, మరి ప్రభు పేరట వచ్చుచున్నటువంటి రాజుకు జయము అని ప్రభు వారిని గురించి ఘనపరిచినటువంటి వారు ఉన్నారు. కాబట్టి ఈ నాలుగు విషయములు మనం మొదట పరిశీలన చేద్దాం. ఈ నాలుగు విషయములు: ఒకటి, ప్రభువు చెప్పింది చేసేవారు. రెండు, ప్రభువు కొరకు ఇచ్చేవారు. మూడు, ప్రభువును గౌరవించేవారు. నాలుగు, ప్రభువుని ఘనపరిచేవారు. ఈ నాలుగు రకములైనటువంటి వారు ప్రభువుని ఘనపరుస్తూ, ప్రభువుకి జయ జయధ్వనులు పలుకుచు ప్రభువుని యెరూషలేములోనికి తీసుకొని వచ్చినటువంటి వారుగా ఉన్నారు. నేనేమంటూ ఉన్నాను అంటే, ప్రభు చెప్పినటువంటి మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం. నన్ను ఘనపరిచిన వానిని నేను ఘనపరచెదను అన్నారు ప్రభువారు. ఇప్పుడు మనకు మాదిరికరముగా ఆయన ఎలాగూ శరీరధారిగా వచ్చి మనకు బదులుగా ఆయన మరి యెరూషలేములోనికి ప్రవేశించిన వారుగా ఉన్నారు. రెండవ రాకడలో ప్రభు వచ్చి మనలను తీసుకొని వెళ్ళేటువంటి సమయమందు మనం ఎలాగూ ప్రభువుని మరి ఘనపరిచిన వారంగా ఉన్నామో, జయోత్సాహముతో ఆయన యెరూషలేములోనికి తీసుకొని వచ్చిన వారంగా ఉన్నామో, నూతన యెరూషలేములోనికి పరలోకములోనికి ప్రభువారు మనల్ని తీసుకొని వెళ్ళేటప్పుడు ఈ నాలుగు పనులు మన కొరకు జరిగించేవారుగా ఉన్నారు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. మొదటిది ఏమిటి అని అంటే, చెప్పింది చేసేవారు. ప్రభువుకి మనము ప్రార్థన ద్వారా ఏమి అడుగుతున్నామో, చెబుతూ ఉన్నామో, వేడుకుంటూ ఉన్నామో అది ప్రభువు మన కొరకు చేసేవారై ఉన్నారు. ఆయన చెప్పింది లేఖనాల్లో వ్రాయబడింది, మన గురించి, రాకడ గురించి, సిద్ధపాటు గురించి చెప్పినటువంటిది ఆయన నెరవేర్చేవారు ఉన్నారు. మనం చేసినటువంటి ప్రార్థనలను, మనం ఆయనతో చెప్పుకున్నటువంటి దాన్ని, నువ్వు చెప్పింది నేను వింటాను, నువ్వు చెప్పింది నేను చేస్తాను అని చెప్పేసి అని ప్రభువుకు మనం చెప్పింది ఆయన చేసి మన దోషములను పాపములను పరిహారం చేసి ఆయన పరిశుద్ధతను మనకు అనుగ్రహించి ఆయన రాకడలో మనం ఎత్తబడేటువంటి వారంగా మన కొరకు ఆయన మనం ఏం చెబుతున్నామో అది చేసేవారుగా ఉన్నారు. నన్ను ఘనపరిచిన వారిని నేను ఘనపరుస్తాను అన్నారు. కాబట్టి రెండవ రాకడలో మనము జయోత్సవ ప్రవేశము చేసేటప్పుడు మనము దేవదూత గారుల యొక్క జయ జయ ధ్వనుల మధ్య మనము ప్రభుతో పరలోకములోనికి చేరే సమయములో ఆయన మనకు మరి చెప్పింది మనం ఎలాగ చేసి జీవించిన వారం ఉన్నామో, మనము చెప్పింది ఆయన చేసి మనలను వెంటబెట్టుకొని జయోత్సవ ప్రవేశము చేయించేవారుగా ఉన్నారు. ఆయన ఎలాగూ యెరూషలేములోనికి తీసుకొని వచ్చామో అలాగూ మనలను ప్రభువు వెంటబెట్టుకొని నూతన యెరూషలేములోనికి, పరలోకంలోనికి మనల్ని తీసుకొని వెళ్ళేవారై ఉన్నారు. రెండవ విషయానికి వచ్చినట్లయితే మరి ప్రభువు కొరకు ఇచ్చేటువంటి వారు ఉన్నారు అన్నాం కదా. ఇప్పుడు ప్రభువు మన కొరకు ఇచ్చేవారుగా ఉన్నారు. ప్రభు మన కొరకు ఏమిస్తూ ఉన్నారు? ఆయన మహిమ స్వరూపం ఇస్తూ ఉన్నారు, మహిమ వస్త్రములను ఇస్తూ ఉన్నారు, ఆయన ముద్రను మనకు ఇస్తూ ఉన్నటువంటి వారుగా ఉన్నారు, దేవదూత గారుల చేత మనలను సమకూర్చేవారుగా ఉన్నారు. ప్రభు కొరకు మనం ఇచ్చేటువంటి వారంగా ఉంటే ప్రభువు మన కొరకు ఇచ్చేటువంటి వారుగా ఉన్నారు. ఆయన పరలోకములో ఏడేండ్ల విందులో మనము పాల్పంపులు పొందేటువంటి అర్హతను ఇచ్చేవారుగా ఉన్నారు. దేవునితో పాటు ప్రభువుతో పాటు మనము పరలోకములో తిరిగేటువంటి అవకాశము మనకు ఇచ్చేవారుగా ఉన్నారు. కాబట్టి మనం ఇక్కడ ప్రభువు పట్ల ఎలాగైతే ప్రవర్తిస్తున్నామో రెండవ రాకడలో మన పట్ల ప్రభువారు అలాగూ ప్రవర్తించేవారై ఉన్నారు. నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచెదను అన్నారు. కనుక యెరూషలేములోనికి జయోత్సవ ప్రవేశము మనము ఎలాగూ ఆయన పట్ల కనబరిచి ఆయనను ప్రవేశింపచేయుచు ఉన్నామో, మనలను రెండవ రాకడలో జయోత్సవ ప్రవేశము ప్రభువారు జరిగించేవారు ఉన్నారు. అంటే మనల్ని తీసుకొని వెళ్ళేవారు ఉన్నారు. జయముతోనూ ఉత్సవముతోనూ గెలిచినటువంటి మరి సంతోషకరమైనటువంటి ప్రవేశము ప్రభువారు యెరూషలేములోనికి గెలిచిన వారు ఉన్నారు, సంతోషించిన వారుగా ఉన్నారు, ప్రవేశించి తన కార్యము నెరవేర్చినటువంటి వారుగా ఉన్నారు. కనుక మనము పరలోకములోనికి రెండవ రాకడ ద్వారా వెళ్ళేటప్పుడు మనము జయించినటువంటి స్థితిని దేవుడు మనకి ఇచ్చేవారుగా ఉన్నారు. సంతోషముతో మనము ప్రభువుని స్తుతిస్తూ ఆయన మనకిచ్చిన వాటిని మనము ధరించుకొని ప్రభుతో కలిసి మనము ప్రవేశము చేసేవారముగా ఉంటాము. కాబట్టి ఎవరు ప్రభువుని ఘనపరుస్తారో ప్రభువు వారిని ఘనపరిచేవారుగా ఉన్నారు అనే విషయాన్ని ఈ వాక్యాధారముగా మీ ముందుకు తీసుకొని వస్తున్నాను. అలాగే మూడవ గుంపును గురించి చెప్పుకున్నాం కదా, మూడో కేటగిరీ ఎవరు అనంటే ప్రభువును గౌరవించేటువంటి వారు.
ప్రభువును గౌరవించేటువంటి వారు. వారు బట్టలు పరిచిన వారు ఉన్నారు, కొమ్మలు పరిచిన వారుగా ఉన్నారు, ప్రభువును ఊరేగిస్తూ ఆ బట్టల మీద నడిపించిన వారు ఉన్నారు, గౌరవించారు ప్రభువుని. ప్రియమైన దేవుని పిల్లలారా, మనము రెండవ రాకడలో ప్రభు వచ్చినప్పుడు ఆయన మనల్ని వెంటబెట్టుకొని తీసుకొని వెళ్ళేటప్పుడు ఒక గౌరవప్రదమైనటువంటి రీతిగా ప్రభు మనలను పరలోకంలోనికి చేర్చుకునేటువంటి వారై ఉన్నారు. మరి ప్రధాన దేవదూత గారి దగ్గర నుంచి దేవదూత గారులందరూ కూడా గంభీరమైనటువంటి ధ్వనులతో బూరలు ఊదుచు వారు మనలను జయోత్సాహంతో తీసుకొని వెళ్ళేటువంటి విషయము గౌరవప్రదమైనటువంటిదిగా మనకు ఆయన దక్కించేవారు అయి ఉన్నారు. మనము ప్రభువుని గౌరవిస్తే మనలను ప్రభువు రాకడలో గౌరవించేవారై ఉన్నారు. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, మనము క్రైస్తవ జీవితంలో మనం కేవలం ఏదో వాక్యం వింటున్నాము, ప్రార్థన చేసుకుంటున్నాము, ప్రభువుని అడుగుతున్నాము, రెండో రాకడలో ప్రభు వస్తారని, ప్రభు అని వచ్చినప్పుడు మమ్మల్ని తీసుకొని వెళ్ళు అంటున్నాము అని అంతవరకే మనము ఆలోచన చేసే వారం ఉండకూడదు. ఇంకొంచెం మనము జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని పరిశీలిస్తే ఆయన ఏదైతే వ్రాయించిన వాడుగా ఉన్నాడో పరిశుద్ధ గ్రంథములో, ఆయన నోట ఏదైతే వచించిన వాడుగా అనగా చెప్పిన వాడుగా ఉన్నాడో ఆ విషయములన్నింటినీ కూడా ఖచ్చితంగా ఆయన నెరవేర్చేవారై ఉన్నారు. కాబట్టి నన్ను ఘనపరిచిన వారిని నేను ఘనపరుస్తాను అన్నటువంటి విషయము, జయోత్సవముతో ఆయనను యెరూషలేములోనికి తీసుకొని వచ్చుటను ఎలాగో మనము చేశామో, ఈరోజు ఈ పండుగను జ్ఞాపకం చేసుకుంటూ ఆచరిస్తున్నటువంటి మనము ఎలాగో దేవుని ఘనపరిచేటువంటి జీవితం మనం జీవించే వారంగా ఉంటున్నామో, తిరిగి ప్రభువు మనలను పరలోకములోనికి చేర్చుకునేటప్పుడు, పరలోకములోనికి ప్రవేశింపజేసేటప్పుడు జయముతోనూ ఉత్సవముతోనూ మనము పరలోకములోనికి ప్రవేశించు రీతిగా ఆయన మనలను గౌరవించేవారుగా ఉన్నారు. దేవదేవుడు, రక్షకుడు, అన్ని నామముల కంటే పైనామము కలిగినటువంటి వాడు, మరి తీర్పు తీర్చేటువంటి సర్వాధికారము కలిగినటువంటి వాడు మన కొరకు వచ్చి మనలను వెంటబెట్టుకొని తీసుకొని వెళ్ళడం అనేటువంటిది మనకు దక్కేటువంటి అత్యున్నతమైనటువంటి గౌరవము. నేను మరలా వచ్చి నాతో కూడా ఉండునట్టు మిమ్ములను వెంటబెట్టుకొని తీసుకొని వెళతాను. నేనే మార్గమును సత్యమును జీవము, నా ద్వారానే తప్ప ఎవడు తండ్రి యొద్దకు రాలేడు అని చెప్పినటువంటి ప్రభువు తానే స్వయముగా వచ్చి మనలను వెంటబెట్టుకొని తీసుకొని వెళ్ళడము, ఇది సృష్టికర్త అయినటువంటి దేవుడు, రక్షణకర్త అయినటువంటి దేవుడు, ఆదరణకర్త అయినటువంటి దేవుడు, సమస్తమైనటువంటి అధికారము మరి శిలువ కార్యము ద్వారా సంపాదించి సింహాసనం మీద కూర్చున్నటువంటి కుమారుడైన క్రీస్తు ప్రభువారు స్వయంగా వచ్చి మనలను వెంటబెట్టుకొని వెళ్ళడం అనేటువంటిది గౌరవమైనటువంటి విషయము. ఎంత గౌరవము, ఆధిక్యత అనేటువంటిది మనము జీవించేటువంటి జీవితమును బట్టి, ఆయన్ను మనం ఘనపరిచినటువంటి దాన్ని బట్టి మనం పొందుకోగలుగుతాము అనేటువంటి విషయాన్ని ఈ పండుగ సందర్భంగా మనము అర్థం చేసుకోవాలి అని ఈ వాక్యం ద్వారా మీకు గుర్తు చేస్తూ ఉన్నాను. అలాగే నాలుగో విషయం చూస్తే, ప్రభువును ఘనపరిచినటువంటి వారు ఎలాగైతే మరి దావీదు కుమారునికి జయము, యూదుల రాజుకి జయము, ఇస్రాయేల్ రాజుకి జయము, ప్రభు పేరట వస్తున్నటువంటి వానికి జయము అని ఎలాగైతే స్తుతించి ఘనపరిచిన వారుగా ఉన్నారో, రెండవ రాకడలో మనలను ప్రభువారు తీసుకొని వెళ్ళేటప్పుడు దేవదూత గారులు మనలను గూర్చి మరి కీర్తనలు పాడుచు ఘనపరుస్తూ తీసుకొని వెళ్ళేటువంటి వారుగా ఉన్నారు. యెరూషలేములో క్రొత్త కీర్తనలను పాడుచు మనము ప్రభువు వెంట నడిచేటువంటి ఆ గొప్ప భాగ్యము మనకు దక్కేటట్లుగా దేవుడు చేసేటువంటి వారుగా ఉన్నారు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, జయోత్సవ ప్రవేశము అనేటువంటిది ప్రభువారిని మరి యెరూషలేములోనికి తీసుకొని వస్తున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రజలు మనకు ముంగుర్తుగా ఉన్నారు. వారు ఎలాగో ప్రవర్తించారో ఆ విధానము నాడు చరిత్రలో జరిగినటువంటి విధానము పరిశుద్ధ గ్రంథములో వ్రాయబడి దానిని జ్ఞాపకం చేసుకుంటూ ఆచరిస్తూ ఉన్నటువంటి మనము నేర్చుకోవలసినటువంటి సంగతులను నేర్చుకొని పాటించవలసిన రీతిగా మనం పాటిస్తే పొందుకోగలిగినటువంటి మేలులు మనము పొందుకుంటాము. ప్రభువారు ఎలాగైతే జయముతోనూ ఉత్సవంతోనూ ప్రవేశించి కార్యసిద్ధి ఆయన పొందినవారుగా ఉన్నారో, మనము జయముతోనూ ఉత్సవంతోనూ ప్రభుతో కూడా కలిసి పరలోకంలోనికి ప్రవేశించి ఆయన తన కృప ద్వారా మనకిచ్చినటువంటి రక్షణ జీవితాన్ని మనం ఆయన సన్నిధిలో చేసుకొని ప్రార్థన చేసుకొని పొందుకున్నటువంటి మేలుల యొక్క సిద్ధిని మనము అక్కడ పొందుకునే వారము కాగలుగుతాం. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, పండగంటే పండగ చేస్తామన్నట్టు కాకుండా మనము యెరూషలేములోనికి, అనగా నూతన యెరూషలేములోనికి, పరలోకములోనికి ప్రభువు వెంట పెట్టుకొని మనలను తీసుకొని వెళుతూ ఉన్నారు. అలా తీసుకొని వెళ్ళేటువంటి అర్హతను సంపాదించుకొనడానికి తగిన రీతిగా ఇక్కడ మనము ప్రభువుని ఘనపరుస్తూ జీవించాలి. ఇది ప్రభు మనకిస్తున్నటువంటి గొప్ప అవకాశము. ఈ జీవితంలో ఏ రీతిగా మనము ప్రభువుని ఘనపరిస్తే ప్రభు మనల్ని ఘనపరిచేటువంటి దీవెన మనం పొందుకోగలుగుతాము అని గ్రహింపు కలిగి మనం ఈ పండుగను పాటించే వారంగా శారీరక ఆత్మీయ మేలులు, ఇహ పరలోక సంబంధమైన మేలులు మనం పొందుకునే వారముగా ఉండవలసిన వారమై ఉన్నాం. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఈ మాటలు మనము ఈ పండుగ సందర్భంగా అర్థం చేసుకొని త్వరగా వస్తున్నటువంటి ప్రభు రాకడకు మనం సిద్ధపడవలసినటువంటి వారమై ఉన్నాం. దైవజనులు దేవదాసయ్య గారు బోధించినటువంటి ప్రసంగములో నుండి ఈ మాటలు నేను మీకు తెలియజేయుచున్నాను. దేవుడు ఎం దేవదాసయ్య గారికి బైబిల్ మిషన్ను బయలుపరిచిన వారుగా ఉన్నారు. ఈ బైబిల్ మిషన్ ద్వారా, దైవ సన్నిధి ద్వారా, దైవ సహవాసము ద్వారా, వధువు సంఘ సిద్ధపాటు ద్వారా మనం పరలోకములోనికి మనము సిద్ధపడేటువంటి జీవితము ఎలా జీవించాలి అనేటువంటిది కొన్ని ప్రార్థనా విధానములను, పద్ధతులను దైవజనుని ద్వారా బోధించినటువంటి వారుగా ఉన్నారు, ఏర్పాటు చేస్తున్న వారుగా ఉన్నారు. వాటిని మనం పాటిస్తూ మనం రాకడికి సిద్ధపడవలసినటువంటి వారమై ఉన్నాం. కాబట్టి అయ్యగారు బోధించినటువంటి బోధలో నుండి మనం అర్థం చేసుకోగలిగినటువంటి విషయములను మనం అర్థం చేసుకొని ప్రభు రాకడికి మనం ఎలా సిద్ధపడాలో, మరి ఈ పండుగ ద్వారా మనం ఎలా సిద్ధపడాలో అది ఈ విన్న వాక్యములో నుండి మనం గ్రహించుకొని, ప్రభువా ఇంత గొప్ప ధన్యత, ఇంత గొప్ప భాగ్యము మీరు మాకు ఇస్తున్నారు తండ్రి, నీకే మరి వందనములు అని ప్రభువుని ఘనపరుస్తూ ఈ పండుగను జరిగిస్తూ ప్రభు రాకడికి మనము సిద్ధపడవలసిన వారమై ఉన్నాం. అట్టి ధన్యత భాగ్యము పరిశుద్ధాత్మ దేవుడు మనకందరికీ అనుగ్రహించి మనల్ని దీవించును గాక. ఆమేన్. అందరికీ మరణాత. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడవు రక్షకుడవైన దేవ, మీకు వందనములు స్తోత్రములు తండ్రి. నాయన, ఇదిగో మీరు బైబిల్ మిషన్ను మా దైవజనులైన దేవదాసయ్య గారికి బయలుపరచును వారుగా ఉన్నారు. వారి ద్వారా అనేకమైనటువంటి సంగతులు ప్రభువా మాకు అందరికీ మీరు వివరించిన వారుగా, బోధించిన వారుగా నాయన, ఇదిగో వాటిని పాటించేటువంటి జీవితము జీవించువారుగా ఉండునట్లు మాకు అనుగ్రహించిన వారై ఉన్నారు. ఈరోజు మా దైవజనులు దేవదాసయ్య గారు చేసినటువంటి ప్రసంగములో నుండి కొన్ని నూతనమైనటువంటి సంగతులను మా ప్రభువా మేము ధ్యానించుటకు మీ కృపను మాకు కనబరిచినందుకు మీకు స్తుతులు చెల్లించుకుంటూ ఉన్నాం. నాయనా, ఇదిగో బోధించబడిన సంగతులను మేము అర్థం చేసుకొని ప్రభువా నిన్ను మేము ఎలాగూ గౌరవిస్తామో ఘనపరుస్తామో అలాగూ మీరు మమ్మలను ఘనపరిచేవారు గౌరవించేవారు ఉన్నారని రెండవ రాకడలో ప్రభువా జయంతోనూ ఉత్సవంతోనూ మమ్మలను మీరు మీ రాజ్యములోనికి ప్రవేశపెట్టేవారుగా ఉండాలి అని అంటే ఇక్కడ మేము మిమ్మలను ఘనపరిచేవారంగాను జయముతోనూ ఉత్సవంతోనూ ప్రభువా యెరూషలేములోనికి మీరు ప్రవేశిస్తున్నారు అని మిమ్మల్ని ఘనపరిచేవారంగా మేము ఉండినట్లు మమ్మల్ని నడిపించమని వేడుకుంటున్నాం. సమస్తమైనటువంటి జీవితము రాకడకు అర్హత కలిగిన జీవితంగా మేము జీవించినట్లు మమ్మల్ని దీవించి మహిమనందుకొనుమని నాటి దినమన యెరూషలేములోనికి జయోత్సవంతో ప్రవేశించి కార్యసిద్ధి కలుగజేస్తున్న యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ సర్వశక్తిగల త్రియేక దేవుని దీవెన సదా మనకందరికి తోడయుండును గాక. ఆమేన్. అందరికీ మరణాత.
ఎన్నో మిషనులు ఉన్నవి భువిలో,
ఎన్నో మిషనులు ఉన్నవి భూమిలో,
సన్నిధి నేర్పిన సద్గురువెవరు?
సన్నిధి నేర్పిన సద్గురువెవరు?
సన్నిధి పరుడగు ఈ గురువే.
సన్నిధి పరుడగు ఈ గురువే.